హాయ్ చందు,
హాయ్.
ఎట్లాగొచ్చింది నీకు థాట్ హోమ్ మేకింగ్ పిల్లలు తయారు చేయడం?
యాక్చువల్‌గా ఏంటంటే అందరూ రొయ్యలు, పెద్ద పెద్ద చేపలు పెంచుతా ఉంటారు.
ఆ,
కానీ ఏంటంటే నాకు బయట ఏసే కన్నా నా సొంతంగా ఇంటి దగ్గర ఒక చిన్న తొట్టులు 2 కట్టుకున్నాను.
ఆ, ఆ, ఆ,
ఇది ఒక కొరమేను పిల్ల పెంచుకుందాం అనుకున్నాను.
ఆ,
బట్ ఆ పిల్లల్ని పెంచుకుంటూ నేను నా పని నేను చేసుకుంటున్నాను.
ఆ, ఉమ్,
బట్ దీనివల్ల లాభం ఏంటి అని అడిగితే నేను లాభం అనేది ఉంటది.
ఆ,
లేకుండా ఉండదు. కానీ ఏంటంటే మనం పెంచే బట్టి పిల్లల్ని నీట్‌గా హెల్తీగా పెంచాలి.
ఉమ్, హెల్దీగా.
టయానికి మేతేసుకోవాలి.
ఆ,
టయానికి చూసుకుంటా ఉంటే ఆటిల్ని ఏదైనా మన చేతికొచ్చినప్పుడు దాన్ని ఒక రూపాయి మిగిలిద్ది.
ఉమ్, ఆ,
బట్ దీనికి బిజినెస్ ఏంటంటే దీంట్లో మధ్యలో బ్రోకర్లు ఉంటారు. వాళ్ళ వల్లే మనకి చేతిలో ఒక రూపాయి ఉండదు. కానీ మనం పెంచుకునే విధంగా పెంచుకుని చక్కగా మంచిగా బేరం వచ్చి అమ్ముకుంటే మాత్రం బాగానే ఉంటది.
ఆ, ఆ.
నేను ఎక్కడ వేయకుండా నా ఇంట్లోనే వేసుకున్నాను 2 తొట్లు.
నీ బేరం కూడా డైరెక్ట్గా బ్రోకరా లేదా డైరెక్ట్ నువ్వు అమ్మేసుకుంటున్నావా?
యాక్చువల్‌గా ఏంటంటే నాకు బయట ఎవరు తెలీదు. కానీ బ్రోకర్ల ద్వారా తెలిసింది.
ఆ, ఆ, ఆ,
అలాగే పెంచుకుంటున్నాను కానీ బయట ఎవరు నాకు తెలీదు. ఎవరైనా నా వీడియో చూసి, ఎవరైనా బయట వాళ్ళు ఎవరైనా చూసి నా వీడియో నాకు ఏమన్నా ఫోన్ కాల్ చేసినా ఏమన్నా చేసినా నేను చెప్పగలను.
ఆ, ఉమ్, ఆ,
నేను ఏ పిల్ల కావాలన్నా సరే, ఏ సైజు పిల్ల కావాలన్నా నేను ఇవ్వగలను మీకు.
ఆ,
ఎనీబడి ఎప్పుడైనా సరే నాకు ఫోన్ చేసినా నేను ఆల్రెడీ నా లింక్లో పెడతాను నా ఫోన్ నెంబరు, మీరు చెప్పండి, మీకు ఇస్తాను.
ఉమ్. అంటే బయట అంటారు కదా ఈ ఫిషెస్కి కోల్డ్ వ్యర్థాలు వేస్తారని, అవి లేకుండా మీరు ఆర్గానిక్ పెంచుతున్నారా?
అవును.
ఇదేనా మేత?
మేత ఇదే గ్రోవెల్ అని మనకి గ్రోవెల్ మేత. నేను ఈ కొంత కొన్ని విధాలుగా పెంచుతారు. కానీ నేను ఎప్పుడు నేను పెంచిన కానివ్వండి, నేను స్టార్ట్ చేసిన కానివ్వండి, నేను 1 ఇయర్ అది స్టార్ట్ చేసి అప్పటి నుండి ఇది ఇలాగే పెంచుతాను.
ఆర్గానిక్గా.
ఇదే మేత వేసి పెంచుతాను. మేత ఖర్చు కూడా హెవీగా ఉంటుంది. చేయాలి.
హెల్దీ ఏంటంటే మనకు కూడా హెల్దీ అవుతాం ఎలాంటి డెఫినెట్గా మనకు సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఖచ్చితంగా నేను కాంటాక్ట్ అవుతారు.
అవును.
పిల్లలు కావాలన్నా, ఏ సైజ్ పిల్లలు కావాలన్నా ఖచ్చితంగా అవుతారు. సరేనా?
ఓకే.
Thank you. చేద్దాం ఇదంతా. ఇవి మర్చిపోయి ఈ ఎక్విప్మెంట్ అంతా ఎట్లాగైంది? మోటార్ ఉండాలి ఖచ్చితంగా.
మోటార్ కన్ఫర్మ్గా ఉండాలి. మనకి వాటర్ పైన ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం దీన్ని కడగాలి అంటే వాటర్ తీయాలి. ఇక్కడ పైప్ ఒకటి ఉంటుంది.
ఇది కూడా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయా?
ఈ పైప్ తీస్తే వాటర్ బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఫ్రెష్ వాటర్ అక్కడ స్టార్టింగ్ అటువైపు ఓ మోటార్ ద్వారా పెట్టామనుకో పైప్ ఒకటి, అప్పుడు మంచి నీళ్ళు ఇటు వస్తే మళ్ళీ మురికి వాటర్ ఇటు వెళ్ళిపోతాయి అనమాట. క్లియర్ అయిపోయింది.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా.
అప్పటికప్పుడు 2 పూటలు కడుక్కోవాలి, ఒకటే కాదు 2 పూటలు కడుక్కుంటూ చూసుకోవాలి 2 తొట్లు. నేనైతే చిన్నపిల్లల్ని పెంచిన కానీ పెద్ద అయ్యేంతవరకు చాలా గట్టిగా చూసి పెంచుకుంటాను. ఒక్కదాన్ని కూడా చావకుండా చూసుకుంటాను.
ఎన్ని పెంచావు సుమారుగా?
సుమారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నా దగ్గర 2 లక్షల పిల్లలు ఉంది. 1 లక్ష ఇందులో 1 లక్ష ఆ తొట్టులో ఉన్నాయి. ఇంకా పెరిగేటప్పుడు చెప్పలేను, ఒక 50-60 వేలు పెంచొచ్చాము.
అదే. తర్వాత కూడా నువ్వు ఇంకా బిగ్గర కావాలి, ఫ్రాన్స్ పెంచే టైంకి రావాలి, నువ్వు రొయ్యలు పెంచే స్టేజ్కి వెళ్ళాలి నువ్వు.
ఓకే, కన్ఫామ్గా.
హెల్దీ పెంచితే హెల్దీగా ఉంటారు జనాలు, అంతేగా.
అంతే.
బర్డ్ ఫ్లూ వచ్చినా వీటికి ఏం అవ్వదు. బాగా పెంచావు అయితే నువ్వు.
అలాగే వస్తుంది.
నెల రోజులకి వస్తాయి మామయ్య గారు ఇవి.
నెల 15 రోజులు.
ఒక ఇంచు నుంచి 3 ఇంచుకి పెడతాయా? ఐదా?
5, 2.5లో 3 అలా వస్తుంది. 5 రావాలంటే 3 నెలలు పెంచాలి.
పెద్ద ఏమో అడ్డేసేస్తారా?
చిన్న చిన్న ఇలా ముందేత ఇవి తినేస్తా ఉంటాయి. ఎర్రపిల్ల అంటే కొంచెం
మొత్తం కొరమేలేనా?
కూరగాయల పిల్ల.
మొత్తం కొరమేలే.
వేసినప్పుడు మన మొలకలు చిన్న చిన్న.
ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఎప్పుడప్పుడు కడుగుతూ ఉండాలి.
పెద్ద
ఇప్పుడు అంటే ఏ రోజుకి ఆ రోజు 2 పూటలు కడగాలి. 2 పూటలు కడిగితేనే కొద్దిగా బాగుంటుంది.
మొత్తం సెటప్ 20,000 అయిందా మా గారు? ఇది సెటప్ మొత్తం 20,000 అయిందా ఇది మొత్తం?
ఇది ఇదా? అవుతుంది. ఇది పైన.
1,10,000 మా గారు, 1,20,000 మొత్తం పిల్లలు.
ఇదా 1,20,000.
బాగా సాకిరి కదా, టయానికి మేత వేయాలి.
రాజు ఎక్కువ.
బాగా సాకిరి, టయానికి మేత వేయాలి మళ్ళీ ఇదంతా.
టైం టైం చూసుకుంటూ ఉండాలి, రోజు పద్దా చూసుకుంటూ ఉండాలి.
చూడకపోయినా ఒక్కో చేప ఇంకో చేపను తినేస్తూ ఉంటారే.
మేత లేట్ అయినా ఒక చేప ఒక చేప కొరికేస్తాం.